श्रेष्ठा नम श्रेष्ठा नमो रुद्राय नम कालाय नम काल विकर्णाय नमो बल विकर्णाय नमो बलाय नमो बल उपेभ्य सत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्र प्रचोदयात् ప్రతి సంవత్సరం మహాభాగ్యనగర్ బ్రాహ్మణ సేవా సమితి శారదా చంద్రమూరి ఈశ్వర సేవా పరిషత్ ఆధ్వర్యంలో జరిగే వార్షికోత్సవాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఈ సంవత్సరం శృంగేరిలో జరిగే కార్యక్రమం ఉండేది ఈ తొంభై పంతొమ్మిది వార్షికోత్సవాన్ని శృంగేరిలో జరపడానికి కొన్ని ఆటంకాలతో కుంభమేళా పుష్కరాల సందర్భంలో ఇటువంటి అవాంతరాల వలన ఈ కార్యక్రమాన్ని భాగ్యనగరం హైదరాబాద్లోనే నిర్వహించాలి అని చెప్పి మా అందరి నిర్ణయంతో మా ఈ కార్యక్రమాన్ని బిఎన్ఆర్ గార్డెన్స్ మల్లాపూర్లో చేయడానికి మేమందరం కూడా పూనుకొని దాని సన్నాహాలన్నీ చేస్తూ జగిత్యాలలో మా శ్రీమాన్ నమ్మి వేణుగోపాలాచారి స్వామివారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి వారిని కూడా ఆహ్వానిస్తూ జగిత్యాల ప్రజానికాన్ని దేని సేవ కార్యకర్తలను అందరికీ కూడా ఆహ్వానిస్తూ ఈ యొక్క పత్రిక ఆవిష్కరణ ఆహ్వాన పత్రికను ఆవిష్కరణ చేయడానికి కొరకు రావడం జరిగింది ఇటు కార్యక్రమంలో ప్రజలందరూ కూడా లోక కళ్యాణార్థం విశ్వశాంతి కొరకు ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఈ పాకిస్తాన్లో జరిగినటువంటి మనకు యుద్ధ సంస్ యుద్ధ ప్రాహాలు కార్యక్రమాలు కరోనా వంటి కార్య అనారోగ్య పరిస్థితులు రాకుండా ఉండడానికి లోక కళ్యాణం కొరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం కాబట్టి అటు విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మా నమ్మి వేణుగోపాలాచారి గారు ఈ యొక్క కార్యక్రమానికి మరి తమవంతుగా కొన్ని మాటలను ప్రజానీకానికి తెలియజేస్తూ తాము శ్రీ చంద్రమౌళి చంద్రుగా వృద్ధ సేవా పరిషత్తు భాగ్యనగర భాష మహాభాగ్యనగరంలో మహత్తరమైన కార్యక్రమాన్ని సంకల్పించడం జరిగింది పెద్దల యొక్క ఆశిస్సులకే ఆదేశాలతే జగద్గురు అయినటువంటి యొక్క మహా సంస్థానాశీస్సులు శృంగేరి స్వామి వారి యొక్క దివ్యాశిస్సులు తదితర పెద్దలందరి యొక్క వారి యొక్క దివ్య ఆశీస్సులతో కోట మహవానంద స్వామి వారి యొక్క పర్యవేక్షణ ఆశస్సులతో ఏకోవాలి వార్షికోత్సవ సమాపాలు అనుకుంటే ఈ రుద్రపరిషత్తు సేవా సమితి ఆరంభించి పంతొమ్మిది సంవత్సరాల కాలం సాగుతున్న కాలంలో సందర్భంలో పంతొమ్మిదవ వార్షికోత్సవాన్ని ఏ రకంగా చేయాలి అంటే చేసేటువంటి దైవిక కార్యక్రమానికి దేశానికి రాష్ట్రానికి ప్రజలకు పరిపాలకులకు ఆ తర్వాత పాడి పంటలకు విద్యార్థిని విద్యార్థులకు సమస్త జనానికి కూడా ఒక చక్కనైన యొక్క సందేశము ఆ తర్వాత శాంతి విశ్రాంతి జరిగేట్టుగా ఉండేటట్టుగా చేయాలని చెప్పి ఈ కార్యక్రమానికి ఒక ఐదు రోజులుగా గణపతి హోమం మహాలక్ష్మి సుదర్శన అరుణ రుద్ర సహిత చంటి యాగాన్ని స్థానికమైనటుగా హైదరాబాద్ ప్రాంతంలో కార్యస్థలం విఎన్ఆర్ గార్డెన్స్ మండపూర్ భాగ్యనగరం తెలంగాణ రాష్ట్రంలో జరుపుతున్నారు ప్రతి ఒక్క జీవికి సుఖశాంతి అవసరం ఈ ప్రపంచంలో ఉన్నదారు ఆ తర్వాత భగవత్ సంవిధానాన్ని చేరుకోవడం అనేటువంటిది వాళ్ళు వాళ్ళు చేస్తున్నట్టు యొక్క ఉద్యమలో క్రియాకలాపాల ద్వారా వాళ్ళ వాళ్ళ కమల ద్వారా భగవత్ ప్రాప్తి కలుగుతుంది పువ్వీకుడి ప్రజానికానికి ప్రాణితుడికి చక్కనైన సుఖశాంతులు లభించాలంటే దానికి మార్గము యజ్ఞ యాగాలు పారాయణాలు అభిషేక అర్చనలు భగవంతుడిని ఒక క్రమంలో శాస్త్రంలో చెప్పిన పద్ధతిగా ఏ విధాలుగా ఆరాధిస్తే అది పరిపూర్ణం అవుతుందో ఆరాధనకి ఒక మంచి పని ఏదైతే మంచి పని అనుకుంటామో దానికి ప్రజలు యజ్ఞం అనేటువంటి ఒక పేరు పెట్టే అలాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఆ పరిస్థితి వారికి ఇదో విధంగా మనమంతా కూడా అవకాశం ఉండే సమయాన్ని ధనాన్ని మన శ్రద్ధను తీసుకువెళ్ళి అక్కడ ఏర్పాటు చేసుకొని అందరి ఈ కార్యక్రమాన్ని అందరం ఆచరించాలని ఆహ్వానిస్తున్నారు ప్రస్తుత పరిస్థితుల్లో దేశంలో నెలకొన్నటువంటి విపత్కర పరిస్థితుల నుండి ఈ దేశం సుభిక్షంగా ఉండాలని ఒక ఆంక్ష ఆకాంక్ష పూర్తి వేద పండితులు అలాగే హైదరాబాద్ చెందినటువంటి మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ శారదా చంద్రమోహేశ్వర రుద్ర సేవా పరిషత్ నిర్వహణలో అంటే జూలై రెండు నుంచి ఆరవ తేదీ వరకు ఒక పరిపూర్ణమైనటువంటి యగ్ కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది ఈ సందర్భంలో జగిత్యాలకు చెందినటువంటి మా సోదరులు శ్రీశీల రామేశ్వరమ్మ అక్కడి మహాభాగ్యనగర బ్రహ్మణ సేవా సమితిలో ఒక కార్యనిర్వాహకులుగా ఉంటూ ఈరోజు ఇక్కడికి మన పెద్దలు వేద పండితులు శ్రీమాన్ నమ్మి వేణుగోపాల్చార్య గారిని ఆహ్వానించడానికి గాను అదేవిధంగా ఇందుకు సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించడం గాను రావడం జరిగింది ఈ సందర్భంలో